గత ప్రభుత్వం హైదరాబాద్ లోని లలితా కళా తోరణం, రవీంద్ర భారతి మాదిరిగా గజ్వేల్ పట్టణంలో అత్యాధునిక కట్టడాలతో రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించిన ఆడిటోరియం గత పదకొండు నెలలుగా నిరుపయోగంగా చెత్తా చెదారంతో ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్న మహతి ఆడిటోరియాన్ని వెంటనే పునః ప్రారంభించాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పొన్నాల కుమార్ మాదిగ, డీబీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి దాసరి ఏకొండ స్వామి సోమవారం నాడు మహతి ఆడిటోరియం దగ్గర ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పొన్నాల కుమార్, ఏగొండ స్వామిలు మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతో రెండు ఎకరాల విస్తీర్ణంలో పదకొండు వందల మంది కూర్చునే విధంగా విశాలవంతమైన హబ్, రెండు వందల మంది కూర్చునే విధంగా మినీ హాల్ను వివాహాలు, ప్రభుత్వ కార్పొరేట్ ఈవెంట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు వంటి వాటికి అనుగుణంగా నిర్మించబడింది. ఈ మహతి ఆడిటోరియంలో లీజ్కి ఇవ్వటం ద్వారా ప్రభుత్వానికి ప్రతి నెల ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఆదాయం కూడా వస్తుండేదన్నారు. గత పదకొండు నెలలుగా ఆడిటోరియం అందుబాటులో లేకపోవడం వలన ప్రభుత్వ ఖజానాకి ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుందని వెంటనే దాన్ని ప్రారంభించి ప్రజలకు ఆడిటోరియాన్ని అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వ హయాంలో పంతొమ్మిది కోట్లతోటి నిర్మించినటువంటి గజ్వెల్లి తలమానికం మహతి ఆడిటోరియంను ఈరోజు ఎందుకు పనికి రాకుండా గజ్వేల్ పట్టణానికి ఒక దిష్టి బొమ్మలాగా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, వేడుకలు ఎన్నో గజ్వేల్ పట్టణానికి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి మహతి ఆడిటోరియంని గత పదకొండు నెలల నుంచి మరి మూసివేయడం జరిగింది. దీన్ని వెంటనే రీఓపెన్ చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి ప్రతి నెల లక్ష ఎనభై వేల రూపాయల ఇన్కమ్ వచ్చినటువంటి మహతి ఆడిటోరియాన్ని ఈ పదకొండు నెలలు మూసివేయడం అంటే ఇది సిగ్గుమాలిన చర్య అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.